హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము టమాటా పచ్చడి చేసుకుందాం ఫ్రెండ్. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. ఇవాళ అయితే మనము చాలా టేస్టీగా టమాటా పచ్చడి ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. చేసుకుందాం. మనము కళాయి పెట్టేసుకొని ధనియాలు రెండు స్పూన్ వేసేసుకుందాం. పల్లీలు కొంచెం కొంచెం నువ్వులు ఇవి వేడి చే మంచిగా వేయించేసుకొని మనము ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా ఇట్లా వేయించేసుకుందాం. నువ్వులు, పల్లీలు, ధనియాలు. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. దీంట్లోనే ఆయిల్ వేసేసుకుందాం మనము. పచ్చిమిరపకాయ వేసేసుకుందాం అండి మనము. ఇది మంచిగా వేగిందండి, మంచి పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాము. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనము. మనము టమాటా వేసేసుకుందాం అండి. వేసేసుకున్నాం, కొంచెం జీలకర్ర వేసేసుకున్నాము. ఇవి కూడా మంచిగా మగ్గాలండి మనకి టమాటా.
మంచి టమాటా అయితే మంచిగా మగ్గుతుందండి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం అండి ఇలా. టమాటా కూడా మంచిగా మగ్గింది. మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం అండి. చల్లార్చుకొని మనం ఉంచుకుందాం అండి. ఒక ప్లేట్లో వేసేసుకొని మంచి చల్లారినాక మనం మిక్సీ పట్టేసుకుందాం. మనము ఇప్పుడు పల్లీలు, నువ్వులు, ధనియాలు అండి వేయించేసుకున్నది మిక్సీలో వేసేసుకుందాం. ఎల్లిపాయ ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకుందాం. చింతపండు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయ చింతపండు వేసుకున్నాం అండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయను మనకి చింతపండు ఉప్పు వేసి పట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ టమాటా కూడా ఒక ఒక తిప్పు తిప్పేసుకుందాం అండి. ఇది కూడా పట్టేసుకుందాం అండి మిక్సీకి. ఆయిల్ వేసుకుందాం అండి. మనము పచ్చడికి తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసుకుంటే ఏంటంటే టేస్టీగా ఉంటుంది మనకి. కిందండి తాలింపు గింజలు వేసుకుందాం. ఎల్లిపాయ, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు పచ్చడిలో వేసేసుకుందాం. పచ్చడి అయితే మనకి అయిపోయింది. చిటికెడు పసుపు వేసేసుకుందాం. ఇంగువ. స్టవ్ బంద్ చేసేసుకుందాం. పచ్చడికి తాలింపు వేసేసుకుందాం. పచ్చడిలో వేసేసుకుందాం ఈ తాలింపు. ఫ్రెండ్, మనకి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తాలింపు అయితే వేసేసుకున్నాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్. ఇలా అయితే మనం టమాటా పచ్చడి కానీ చేసుకుంటాం కానీ టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మనకి తినాలా అనిపిస్తుంది ఫ్రెండ్. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా ఫ్రెండ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.